హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇది సండే రోజు వ్లాగ్ అండి. చదువుతున్నావా?
బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా?
చేస్తున్నా. నువ్వు చదువు కంప్లీట్ అయితే మధ్యలో నేను తెచ్చిస్తా.
చదువుతున్నా.
దోశ చేస్తున్నా. ఇంకా ఎన్ని లెసన్స్ ఉన్నాయి?
అన్ని చదివేసాను. 2 ఉన్నాయి.
ఓకే,
హిస్టరీ ఒకటి ఉంది.
నేను నీకే ఇచ్చేస్తా ఫస్ట్ చేసి. దోశ చేస్తున్నా. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. పిల్లలకి ఎగ్జామ్స్ అండి, పిల్లలైతే చదువుకుంటూ ఉన్నారు. నేను వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అయితే వేసి ఇవ్వాలి. సండే కదా, కొంచెం లేట్ లేటు నాకు క్లీనింగ్ వర్క్ అదంతా కంప్లీట్ చేసేసుకున్నాను. టైం అయితే నేను అవుతోంది. రెగ్యులర్గా వాళ్ళు చాలా ఎర్లీగా తినేస్తారనమాట బ్రేక్ఫాస్ట్ అయితే. మా వారు నాన్ వెజ్ తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఈరోజు చికెన్ చేస్తున్నాను. ఇది బయట నుంచి తీసుకొచ్చిన పిండి అండి. ఐడి ప్యాకెట్ ఉంటుంది కదా, అది దోశ బ్యాటర్ అనమాట. దీంతోనే ఇడ్లీ దోశ రెండు వేసుకోవచ్చు. మనం ఇంట్లో పట్టి పెట్టుకుంటే ఎక్కువ వస్తుంది, కానీ నేను బయట నుంచి అయితే తెచ్చాను, సూపర్ మార్కెట్లో తెప్పించాను ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అని చెప్పి. ఇప్పుడు నానబోయాలి బియ్యం, దోశకి ఇడ్లీకి రెండింటికి కలిపి. వన్ సైడ్ అయితే మిల్క్ పెట్టానండి, వన్ సైడ్ అయితే మాత్రం దోశ బ్యాటరు. ఆల్రెడీ చట్నీ చేశాను, చింతకాయ పచ్చడి చేశాను నిన్న, పప్పు చింతకాయ పచ్చడి అదే ఉందన్నమాట. దోశలోకి సూపర్ ఉంటుంది. ఈసారి చేసినప్పుడు ఆల్రెడీ నేను మీతో షేర్ చేసుకున్నాను, ఈసారి చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నేను నిన్న వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. మా ఫ్రెండ్స్తో కొంచెం బయటికి వెళ్ళాను, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసాం నిన్న బాగా. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, అసలు కుదరట్లేదు వాళ్ళని కలవడానికి. అలా సరే ఈ 2-3 రోజులు వీడియో ఏం షూట్ చేయలేదు, ఈరోజే మళ్ళీ షూట్ చేస్తున్నాను. వీలైతే నేను రేపే ఈ వీడియో పెట్టేస్తాను. ఇదిగోండి చట్నీ, చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ వేస్ట్ అయిపోద్ది. సండే ఏమో ఇక నాన్ వెజ్ చేసుకుంటాం కదా, వేస్ట్ అవుతుందని చెప్పి మెయిన్ చట్నీ ఉందని చెప్పి ఇక దోశ బ్యాటర్ అయితే తెప్పించాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని మధ్యాహ్నం లంచ్లోకి ఏం చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఇలాగే ఉంటాయి వీడియోస్. చూద్దాము, కొన్ని రోజులు ఇలా పెడతాను, మీకు ఎలా ఉంది ఏంటి ఇలా నార్మల్గా మాట్లాడితే. వాయిస్ ఓవరే ఇస్తూ ఉంటాను కదా, తక్కువ నేను మాట్లాడడం వీడియోస్లో. బట్ అలా బాగుందా ఇలా బాగుందా వీడియోస్లో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి మీ ఒపీనియన్ కూడా.
మీకు చెప్పడం మర్చిపోయాను, మా ఫ్రెండ్ దగ్గర నేను ఒక శారీ అయితే బుక్ చేసుకున్నానండి. పార్సిల్ అయితే వచ్చింది, మొన్న వచ్చింది. ఈ మధ్య అంతా వర్షాలు కదా, అందుకని లేట్గా బుక్ చేశాను అనమాట. వచ్చింది, కొంచెం వీడియో తీసుకున్నాను. వాళ్ళు ఏమంటారు, డ్యామేజ్ ఏదైనా ఉందంటే రిటర్న్ చేయాలంటే మనకు మస్ట్ అండ్ should video తీసుకోవడం కదా. వీడియో తీసాను, ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటాను. శారీ కూడా చూపిస్తాను మీకు. వర్క్ ఏమి ఇవ్వలేదు, ఇక నార్మల్గా బ్లౌజ్ కుట్టించుకుందాం అనుకుంటున్నాను. మీరు నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, దానికి వర్క్ వేయిస్తే బాగుంటుందా లేకపోతే బాగుంటుందా. నేనైతే నార్మల్గా కుట్టించుకుంటేనే బాగుంటుందేమో అనుకుంటున్నా. ఈ టిఫిన్ సెక్షన్ అది అయిన తర్వాత చూపిస్తాను మీకు శారీ.
వీడియో స్టార్టింగ్లో నా వెయిట్ చూయించాను కదా, యాక్చువల్లీ 55 ఉండేదాన్ని, తగ్గానమాట ఈ మధ్య. ఎక్కువ ఫాస్టింగ్లు ఉండడము, పూజ అది కంప్లీట్ అయింది కదా, సో మళ్ళీ నా వెయిట్కి నేను వచ్చేస్తాను.
దోశలు అయితే వేసానండి. ఇది చట్నీ కొంచెం కారంగా ఉంది, ఎండుమిర్చి ఎక్కువ వేసాను. బట్ పప్పులోకైనా ఇలా దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. టెడ్డీ చదువుకుంటుందండి. సో టెడ్డీకి అయితే దోశ ఇచ్చేసి మా వారికి ధనుష్ గుడి ఇచ్చేసిన తర్వాత నేను తినేసి మళ్ళీ కలుస్తాను మిమ్మల్ని. ఇప్పుడే బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నానండి. తర్వాత ఇది చెరుకు జ్యూస్ బాగుంటాయి. మాకు అపార్ట్మెంట్కి నియర్ బైయే పడుతూ ఉంటారు చెరుకు రసము, అక్కడి నుంచి తీసుకొచ్చారు ఈయన, నాన్ వెజ్కి వెళ్ళారు కదా.
మా వారు బయటికి వెళ్ళినప్పుడు చెరుకు రసంతో పాటు కొబ్బరి పువ్వు కూడా తీసుకొచ్చేవారు, బట్ ఇప్పుడు పెట్టలేదంట. అలా చెరుకు రసం కూడా తాగేసిన తర్వాత ఈ క్లిప్ని ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. మంగళగిరి పట్టు ఉంటుంది కదా, ఆ శారీ అయితే బుక్ చేసుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ నా దగ్గర లేదనమాట, అందుకే బుక్ చేసుకున్నాను. నాకైతే సూపర్గా నచ్చింది. మరి కట్టుకుంటే ఎలా ఉంటుందో ఏంటో, కట్టుకున్నప్పుడు షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. వాళ్ళైతే వీడియో అడుగుతున్నారండి, ఏదైనా డ్యామేజ్ ఏదైనా ఉన్నా మనం రిటర్న్ చేయొచ్చు కదా, అందుకనేమో వీడియో అడుగుతారు. అందుకనే వాళ్ళ కోసం నేను వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడ పెసర గ్రీన్ ఉంటుంది కదా, దానికి ఆరెంజ్ బార్డర్ అండ్ బ్లౌజ్ కూడా అలాగే వచ్చింది, పళ్ళు కూడా సేమ్. చూసారు కదా, డబల్ బార్డర్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది కట్టుకుంటే అనే అనుకుంటున్నాను, చూడాలి మరి. బట్ ఈ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. పైన ఒక బార్డర్, కింద బార్డర్, డబల్ బార్డర్ చెక్స్ వచ్చింది. ఇలా ఆరెంజ్ కొంచెం థిక్ కలర్స్ తక్కువ ప్రిఫర్ చేస్తాను. నాకు ఎందుకో ఆరెంజ్ బాగా నచ్చింది అనమాట. పెసర గ్రీన్ శారీ లైట్గా ఉన్న బార్డర్ అండ్ పళ్ళుతో, అందులో బ్లౌజ్ కూడా కదా హైలైట్ అవుతుందని బుక్ చేశాను.
కట్టుకున్న తర్వాత షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. శారీ అంతా అలా వచ్చిందండి. ఇదైతే పళ్ళు. అలా కొంచెమే వీడియో తీసానులేండి. ఈ శారీకే నేను అడుగుతున్నాను అనమాట, బ్లౌజ్కి వర్క్ వేయిస్తే బాగుంటుందా లేదా అని. నార్మల్గా అయితే స్టిచ్ చేయిద్దాము అనుకుంటున్నాను. మాకు ఇక్కడ అంత మంచిగా వెయ్యరు వర్క్స్ అవి. ఊరు వెళ్ళినప్పుడు ఒక ప్లేస్లోనే వేయిస్తూ ఉంటాను కదా. మీరు ప్రీవియస్ వీడియోస్ నన్ను ఫాలో అయినట్టయితే ఎక్కడ వేయిస్తాను ఏంటి అని కూడా మీతో షేర్ చేసుకొని ఉన్నాను. నెక్స్ట్ టైం నేను వెళ్ళి ఇచ్చేలాగుంటే వర్క్స్కి షూర్గా మీతో షేర్ చేసుకుంటాను. చాలా బాగా వేస్తాడు వర్క్స్ అవి, బట్ తక్కువ కాస్ట్లో కూడా. అన్నిటికీ వర్క్స్ అయితే వేయిస్తూ ఉంటానండి. నా దగ్గర ఆరెంజ్ బ్లౌజ్ అసలు లేదు. ఈ శారీకి వర్క్ వేయిస్తే నెక్స్ట్ టైం దేనికైనా యూజ్ అవుతుందా లేక సింపుల్గా కుట్టించేసుకుందామా అని థాట్స్లో ఉన్నాను. మీరైతే నాకు చెప్పండి, ఈ శారీకి వర్క్ వేయిస్తే బాగుంటుందా లేదా అని. జస్ట్ సజెషన్ అంతే.
అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. ఎవ్రీ సండే మేము చేసే వర్కే ఇది. ఒక హాల్లో పెట్టున్నాను కదా, అందుకని వీక్లీ వన్స్ ఇలా పెడతాను. మెడిసిన్ ఇచ్చున్నారనమాట. సో మెడిసిన్ అది వేసి కొంచెం వాటర్ వేసేసి పెట్టేస్తాను. కొంచెం ఉన్న తర్వాత వాటర్ వేస్తాను. ఇప్పుడే తీసుకొచ్చి పెట్టాము. కొంచెం ఫ్రీగా ఉన్నాము, బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు. సో ఈ చెట్లు వర్క్ అయితే ఇలా చేసుకున్నాం అనమాట ఈరోజు. తమలపాకు అయితే మంచిగా పెరుగుతుందండి. వాటర్ 3 డేస్కి ఒకసారి అయితే ఇస్తున్నాను. వర్షాకాలం అయితే ఇక వర్షాలు పడుతూ ఉన్నాయనుకోండి ఇవ్వట్లేదు, కానీ ఇక నిన్న ఈరోజు పర్లేదు, ఈరోజు కొంచెం ఎండ వస్తుందని వాటర్ అయితే వేయాలి. 2 డేస్ అయిపోయింది. ఇవి బెడ్రూమ్లో పెడతాను ఈ మొక్కలు రెండు. కొంచెం ఎండ వస్తే బెటర్ కదా, వీక్లీ వన్స్ ఇలా పెడతా అనమాట. సండే మాత్రం ఒకవేళ బయటికి వెళ్ళినా కూడా వెళ్ళే ముందు బాల్కనీలో పెట్టేసి వెళ్తాను. రెడ్ కలర్ రోజు వచ్చింది ఈరోజు, చూపిస్తా మీకు. ఈ మొక్కలు తీసేటప్పుడు కొంచెం ఫ్రీ అయిపోతాను కదా, అటు వెళ్ళొచ్చు. వన్ సైడ్ వంట చేసుకుంటూ మీకు వీడియో చూపిస్తున్నాను. చికెన్ చేస్తున్నానండి, ఎగ్గులు అయితే ఉడకబెట్టాను.
నేను ఈరోజు చికెన్ కర్రీ అలాగే చికెన్ ఫ్రై, కర్రీలోకి వచ్చేసి జొన్న రొట్టె చేస్తున్నాను. రైస్ పెట్టాను, ఎగ్స్ కూడా వన్ సైడ్ ఉడకబెట్టేశాను అనమాట. ఈయన బయటకు వెళ్ళారు కదా నా బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే. సో చికెన్ అయితే నీట్గా వాష్ చేసేసుకున్నాను. ముందుగా కుక్కర్ పెట్టుకున్నానండి, కుక్కర్లోనే చేస్తున్నాను ఈరోజు కర్రీ.
ఆయిల్ వేసుకొని ఇక మీకు తెలిసిందే కదా ప్రాసెస్, అలా ఆనియన్స్ అయితే వేసుకున్నాను. వేగిన తర్వాత బిర్యానీ దినుసులు కూడా వేసుకున్నాను. త్వరగా వేగాలి అంటే ఆనియన్స్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఆ కొత్తిమీర పుదీనా రెండు యాడ్ చేసుకుంటాను. ఇవి ఎంత వాష్ చేసి మళ్ళీ పెట్టినా కూడా ఇసుగ్గా అనిపిస్తుందేమో ఎందుకులే అన్నట్టు నేను మళ్ళీ ఒకసారి గిన్నెలో వాటర్ వేసి అలా పెట్టాను. పెట్టడం వల్ల ఇసుకంతా అడుక్కి వెళ్ళిపోయింది అనుకోండి. ఆకుల వరకు తీసేసి కర్రీలో వేసుకోవచ్చన అలా వేసి పెడతాను. కొత్తిమీర అయినా అంతే, పుదీనా అయినా అంతే. అలాగే టమాటోస్ వేసుకున్నానండి. అండ్ దీంట్లోకి కొంచెం కారము, పసుపు వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని ఇందులోకి గరం మసాలాలు వేసుకుంటాను. ధనియాల పొడి అండి, హోల్ గరం మసాలా, అలాగే పుదీనా కూడా వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకుంటాను. ఒక్కొక్కసారి ఇందులోకి వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ వేసుకుంటాను, ఒక్కోసారి వెయ్యను. 3 రకాలుగా చేస్తానండి ఈ చికెన్ ప్రాసెస్. ఎప్పుడు ఇలా ఈజీ వేలో చేసేది చూపిస్తున్నాను కదా. నెక్స్ట్ టైము చపాతీలోకి అలా ఎలా చేసుకుంటాను, లేకపోతే బిర్యానీలోకి ఎలా చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. కొబ్బరి పొడి వేసుకున్నానండి, చికెన్ కూడా వేసుకున్నాను కదా, అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. పుదీనా వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు, బట్ కొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది అనేసి వేసుకున్నాను. మటన్లో అయితే కంపల్సరీ వేసుకోవాలి, బాగుంటుంది పుదీనా. అలా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసి మామూలుగా పెట్టేశాను అనమాట, విజిల్ ఏం పెట్టకుండా. ఒక్కసారి కలిపేసుకొని చూసారు కదా, వాటర్ ఇలా ఊరుతాయి. నేను అస్సలు వాటర్ అనేది యూజ్ చేయను కర్రీలోకి. ఇప్పుడు కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి పెట్టేస్తాను. ఒక 5 విజిల్స్ వస్తే తీసేస్తే సరిపోతుంది. చాలా క్విక్గా చేసేసుకోవచ్చండి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. వేడి వేడి అన్నంలోకి, జొన్న రొట్టెల్లోకి చాలా బాగుంటుంది. ఇంకా గ్రేవీ కావాలి అంటే నెక్స్ట్ టైం నేను మీతో షేర్ చేసుకుంటాను. అలా జొన్న పిండి తీసి పెట్టుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వేడి వేడి నీళ్ళు వేసుకుంటూ జొన్న పిండిని కలుపుకుంటానండి. నేను మొన్న ఊరెళ్ళినప్పుడు అయితే పట్టించి తెచ్చుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. నాకు కావాల్సింది కొంచెం బయట పెట్టుకున్నాను. పిల్లలిద్దరూ జొన్న రొట్టెలు పెద్దగా ఇష్టపడరు, బట్ అలవాటు చేద్దామని అనుకుంటున్నాను. చాలా మంచిది. నాకు మైగ్రేన్ అయితే ఒక లెవెల్లో ఉండేదన్నమాట. ఎక్కడికైనా మాల్కి వెళ్ళినా, లేకపోతే మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము, ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ వరకు వెళ్ళేటప్పుడు లిఫ్ట్లో మనం ఒక్కలమే ఎక్కంగా పైనుంచి వచ్చే వాళ్ళు ఎవరొకరు వస్తూ ఉంటారు. వాళ్ళు సెంట్ స్ప్రే చేసుకుంటారు కదా, ఆ స్మెల్ కూడా నాకు పడేది కాదనమాట. ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి ఎంతసేపు వెళ్తామో ఆ కొంచెం సేపటికి కూడా. తర్వాత కార్ స్మెల్ పడేది కాదు. మాల్స్కి వెళ్తే ఆ పాప్కార్న్ స్మెల్ చిన్నదానికి కూడా నాకు ఫుల్ హెడేక్ వచ్చేది. కంటిన్యూస్గా ఎక్కువ మెడిసిన్ వాడేదాన్ని అనమాట. దాని తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, మా ఫ్రెండ్ ఒకరు చెప్పారు, ఇలా మిల్లెట్స్ జొన్నలు కానీ ఆరికలు ఇలా తీసుకోవడం వల్ల మైగ్రేన్ అనేది చాలా త్వరగా కంట్రోల్ అవుతుంది అనేసి విన్నాను. సో అప్పటి నుంచి కొంచెం రెగ్యులర్గా చేశానండి. అంతకుముందు నాకు బాగా త్వరగా రిజల్ట్ అనిపించింది అనమాట. జొన్న రొట్టెలు ఎక్కువగా వాడడము, కొర్రలతో రైస్ కిచిడి ఇవి చేసుకొని తినడం వల్ల నాకు చాలా వరకు మైగ్రేన్ కంట్రోల్ అయింది. దాని తర్వాత అంత ఎక్కువగా వచ్చేది కాదనమాట, మంత్లీ వన్స్ వచ్చేది. ఇప్పుడైతే అసలు లేదండి, ఎప్పుడో రేర్గా 3 మంత్స్కో అలా వస్తుందన్నమాట. రీజన్ ఏంటంటే ఈ జొన్నలతో ఇలా నేను రైస్ కొంచెం తగ్గించేసి ఇవి అలవాటు చేసుకోవడం వల్ల అనమాట. నేను రిజల్ట్ చూశాను కాబట్టి వీడియోలో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. నాలాగా సఫర్ అయిన వాళ్ళకి, సఫర్ అవుతున్న వాళ్ళకి కూడా మైగ్రేన్ నుంచి చాలా రిలీఫ్ ఉంటుంది అనమాట. ఇలా చేసుకోవడం రాని వాళ్ళు ఏంటంటే ముందు క్లాత్ అలవాటు చేసుకోండి, దాని తర్వాత ఈజీగా వస్తుంది. ఫస్ట్ నాకు కూడా వచ్చేది కాదు, కానీ తర్వాత చేస్తూ చేస్తూ ఉన్నాను కదా, నాకు కూడా అలవాటు అయిపోయింది. నేను ఈజీగా ఇప్పుడు చేసేయగలుగుతున్నాను పిండి మీదే. మైగ్రేన్ హెడేక్ అయితే బాగా సతాయిస్తుందండి. నేను చాలా ఫేస్ చేశాను అనమాట. ఎప్పుడైతే ఇక జొన్నలు తర్వాత మిల్లెట్స్ వాడుతూ ఉన్నానో చాలా వరకు కంట్రోల్ అయింది నాకు. జొన్న రొట్టెలు హెల్త్కి చాలా మంచిది. కొంచెం వాటర్తో ఇలా కొంచెం స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట, లేకపోతే తెల్ల తెల్లగా ఉంటాయి కదా అందుకని చెప్పి. జొన్న రొట్టెలే కాదండి, సొద్ద రొట్టెలైనా చేసుకోవచ్చు, కుడుములు చేసుకోవచ్చు, మన ఇష్టం. దీంట్లో ఐటమ్స్ రైస్ అయినా చాలా బాగుంటుంది మజ్జిగలోకి. అలాగా సమ్మర్లో అయితే నేను ఎక్కువగా జొన్నలతో చేస్తాను రెసిపీస్, మీతో షేర్ చేసుకుంటానులేండి అప్పుడైతే. ఇలా నా కోసం మా వారి కోసం జొన్న రొట్టెలు అయితే రెడీ చేసుకున్నాను. నెక్స్ట్ పిల్లలకి చాలా ఇష్టమైన రెసిపీ అయితే చికెన్ 65 కదా. ఇందులో నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. బట్ నేనేమి యాడ్ చేయలేదు. కంప్లీట్ ప్రాసెస్ మీకు కావాలి అంటే నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ టైం నేను చేసినప్పుడు మీకు కూడా చూపిస్తాను ఈ రెసిపీ. వీడియో తీసుకోవడం మర్చిపోయాను అనమాట. కలిపేసాను, ఫ్రిడ్జ్లో పెట్టాలి. 1 అవర్ 2 అవర్స్ అలా పెడితేనే బాగుంటుంది అనమాట. మంచిగా మనకేంటంటే సాఫ్ట్గా బాగుంటాయి, ఎంత వేయించినా గట్టిగా రాకుండా. సో ఈ విధంగా చికెన్ 65 అయితే చేసుకున్నాము. ఇక అస్సలు ఆ రోజు బయటికి వెళ్ళే పని లేదు అనుకున్నాను కదా, బట్ ఈవినింగ్ కొంచెం వర్క్ ఉండి ఇంకా బయటకు అయితే వెళ్ళాము. ఈ వర్క్ ఇప్పుడు కంప్లీట్ చేయలేదనుకోండి, మళ్ళీ 1 వీక్ వరకు ఆగాలి సండే వచ్చే వరకు. సో అందుకని బయటకు అయితే వెళ్తున్నాము. టెడ్డీకి కొంచెం పని ఉంది, అలాగే మాకు కూడా అనమాట. తనకి బుక్స్ ఏవో కావాలి, స్టేషనరీ, ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, వాళ్ళకి పెన్స్, అలాగే స్కూల్లో కంపల్సరీగా నార్మల్ ప్యాడ్స్ కాకుండా ట్రాన్స్పరెంట్ ప్యాడ్స్ కావాలి అని అడిగారనమాట. ఎగ్జామ్స్ అది రాసేటప్పుడు వాళ్ళకు చెక్ చేయడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అనుకోనే మరి ఏమో తెలీదు. నార్మల్ ప్యాడ్స్ తీసుకెళ్ళినా కూడా పక్కన పెట్టేయమంటున్నారట. సో అందుకని కొంచెం గ్రిప్ ఉంటాయి కదా కొంచెం కొత్తవైనా కూడా పేపర్స్ అవి రాసేటప్పుడు, అందుకనే టెడ్డీకి ధనుష్ కూడా అడుగుతారు కదా అని ఇద్దరికి తీసుకోవడానికి వెళ్తున్నాము. మా అపార్ట్మెంట్లో స్టేషనరీ ఉందండి, బట్ అందులో లేవట, అందుకని ఇక బయటకు అయితే వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళలేదనుకోండి వాళ్ళకి రేపే ఎగ్జామ్ కాబట్టి మస్ట్ అండ్ should. ఈయన సాటర్డే కొంచెం లేట్ అయింది, అందుకే వెళ్ళలేకపోయామన్నమాట. మాల్కి వెళ్ళేసి కరెక్ట్ ఒక 10 మినిట్స్ నాకు కావాల్సింది తీసుకొని నేను వచ్చేసాను. తర్వాత ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకేమో స్వీట్ కార్న్ పెట్టేశాను, మా కోసం టీ పెడుతున్నాను అనమాట. ఇదివరకు అయితే ఊరికనే హెడేక్ వచ్చేది చెప్పాను కదా, అందువల్ల చాలా వరకు హెడేక్ నాకు ఇప్పుడు లేదు, చాలా హ్యాపీగా ఉన్నాను. అంతే, మన లైఫ్ స్టైల్లో కొన్ని కొన్ని మార్పులు చేసుకున్నామనుకోండి మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు. టీ తాగిన తర్వాత డిన్నర్ కూడా త్వరగా చేసేస్తున్నానండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.